53 మెంబర్స్ వచ్చింటారు. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి. It's okay, no problem. Hello, ఇప్పుడు మార్చి 29th వచ్చి శని వచ్చి హౌస్ చేంజ్ చేస్తారనమాట. దానివల్ల మేషరాశి వాళ్ళకి ఏనాటి శని అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. హాయ్ హాయ్ గుణ. అండ్ తర్వాత వచ్చి వృషభ రాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి లాభస్థానంలో వస్తున్నారు కాబట్టి నో ప్రాబ్లం. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఉండొచ్చు. అండ్ సింహరాశి వాళ్ళకి అష్టమ శని స్టార్ట్ అవుతుంది, అందుకని వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా హెల్త్ చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి, హెల్త్ లీగల్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. తర్వాత కన్యా రాశి వాళ్ళకి హాయ్ హరి ఉషారెడ్డి. కన్యా రాశి వాళ్ళకి వచ్చి 7th ప్లేస్లో వస్తున్న కంటక శని అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎప్పుడు న్యాయమైన పనులనే చేస్తూ ఉండాలి. కంటక శని అంటే మనం ఒక చిన్న తప్పు చేస్తే కూడా దాన్ని బయటపడేస్తుంటారనమాట. అందుకని చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆ తర్వాత తులారాశి వాళ్ళకి 6th place అది. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఎక్కువగా లంగ్స్ ఇన్ఫెక్షన్ రావచ్చు తులారాశి వాళ్ళకి. Hi Sindhuja, hi Udayasri. And వృశ్చిక రాశి వాళ్ళకి 5th ప్లేస్లో శని, కిడ్స్ కేర్ఫుల్గా చూసుకోవాలి కిడ్స్ని. ఆ తర్వాత ధనస్సు రాశి వాళ్ళకి అది 4th place అనమాట. మదర్ హెల్త్ టేక్ కేర్ చేయాలి. మకర రాశి వాళ్ళకి 3rd place, brother and సిస్టర్ని అది కేర్ఫుల్గా చూసుకోవాలి. కుంభరాశి వాళ్ళకి 2nd place అనమాట. అది అంటే 3rd stage జరుగుతూ ఉంది శని. చాలామందికి మాట మాట పెరిగిపోయి కూడా సపరేషన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అందుకని కుంభరాశి వాళ్ళు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మీనరాశి వాళ్ళకి వాళ్ళ రాశిలోనే శని వస్తున్నారు, జన్మ శని స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు హెల్త్ విషయంగా కానీ, ట్రావెల్ చేసేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ ప్రతి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి మీనరాశి వాళ్ళు. హాయ్ సింధుజ. నాగబాబుకి సింధు మీద ప్రేమ ఉందా లేదా? ఓకే, నాగబాబుకి సింధు మీద ప్రేమ ఉందా లేదా? ఎస్ ఉందిమా. DJ singing channel Jagadish and Sindhu no కాంటాక్ట్లో ఉంది. నెక్స్ట్ యాక్షన్ లేదు, నో కాంటాక్ట్లో ఉన్నారు. రీయూనియన్ అవుతుందా లేదా ఒకటే చూస్తాను. ఓకే, రీయూనియన్ అవుతుందా లేదా జగదీష్కి అండ్ సింధుకి రీయూనియన్ అవుతుందా లేదా? ఎస్ అవుతుంది.
జ్యేష్ఠ నెక్స్ట్ యాక్షన్ గుణవంత్ మీద చెప్తారా? Next action okay. ఈరోజు నేను నెంబర్ ప్రిపేర్ చేయలేదు, అందుకని చెప్పేస్తాను ఈరోజుకి. జగదీష్ అండ్ సింధు నో కాంటాక్ట్లో ఉంది. Next action. Hi Bhanumathi. తన వర్క్ తను చేసుకుంటా ఉన్నాడు మా, ఏం యాక్షన్ తీసుకోవటం లేదు ఇప్పటికైతే. జగదీష్ ఏం యాక్షన్ తీసుకోవటం లేదు. ఉదయశ్రీ అండ్ మహేష్ కుమార్కి ఇయర్ మ్యారేజ్ అవుతుందా లేదా? ఉదయశ్రీ అండ్ మహేష్ కుమార్కి మ్యారేజ్ అవుతుందా లేదా? నో, ఈ ఇయర్ కాదు. Rakesh, Kushasri next action for Rakesh, no contact. Kushasri next action for Rakesh. Back step తీసుకుంది ఈ రిలేషన్ నుంచి, కొంచెం రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది రాకేష్ నుంచి Kushasri. Hi Udayasri, okay welcome ma'am. Suresh hi అక్క. నరేంద్ర అఖిల గురించి ఆలోచిస్తున్నాడా? హాయ్ ఎస్ఎస్ సురేష్, నరేంద్ర అఖిల గురించి ఆలోచిస్తున్నాడా లేదా? ఎస్, ఆలోచిస్తున్నాడు. యా ఓవర్ మా డిన్నర్ ఓవర్. సంధాన గుణ ఏం అడిగావు నువ్వు? నెక్స్ట్ యాక్షన్ గుణవంత్ మీద చెప్తారా? No contact situation. Jashitha next action for Gunavanth. Gunavanth మీద జషిత నెక్స్ట్ యాక్షన్. వెయిట్ చేస్తూ ఉంది, జగిలవుతా ఉంది, ఎవరిని చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. రెండు రకాలుగా జగిలవుతా ఉంది. ఇంకెవరో పర్సన్ ఉన్నారు, తన ఎనర్జీలో తను ఉంది, తను ఎవరి మీద ఎవరిని చేసి చేయటం లేదు, కానీ 24/7 ఆలోచిస్తుంది, స్టక్ అయిపోయింది, ఏ యాక్షన్ తీసుకోవటం లేదు ఇప్పుడు Jashitha. Yeah welcome welcome. This is Nishant, my ex partner Jyothi current feelings. Soujanya, my person నన్ను ట్రూలీ లవ్ చేస్తున్నాడా లేదా? Welcome Guna. Soujanya, me person నిన్ను లవ్ చేస్తున్నాడా లేదా? మీ పర్సన్ పేరేంటి? మీ పర్సన్ పేరు నరేష్. నరేష్ సౌజన్యాని లవ్ చేస్తున్నాడా లేదా? నో, చేయటం లేదమ్మా. అండ్ Dheeraj loving me. Shivakami. శివకామిని ధీరజ్ love చేస్తున్నాడా లేదా? No. Anu, my person name Veeru. My పర్సన్కి third party romance, third party ఉందా లేదా? వీరుకి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉందా లేదా? Yes or no? Yes, ఉంది. మాలతి, సురేష్ సరితాతో లవ్లో ఉన్నాడా లేదా? సురేష్ సరితాతో లవ్లో ఉన్నాడా లేదా? నో, లేడు. Swaroopa, hi Swaroopa, how are you? Pavana Subrahmanyam పూజాని love చేస్తున్నాడా లేదా? Yes or no? Pavana Subrahmanyam పూజాని love చేస్తున్నాడా లేదా? Yes. Lakshmi, hi ma'am. Lanka Yogi లక్ష్మిని ప్రేమిస్తున్నాడా లేదా? యోగి లక్ష్మిని ప్రేమిస్తున్నాడా లేదా? నో. నేత్ర, షేక్ చంద్ బాషా నాకు మోసం చేసి వెళ్ళిపోయారు. లవ్వర్ ఉన్నారా? వస్తే నమ్మొచ్చా? మోసం చేసి ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లా నమ్ముతామా? మళ్ళీ వెళ్ళరని ఏంటి guarantee? Hi Janu, hi Janu Lucky. Pavani Reddy, మీ లవర్ పేరు చెప్పమ్మా Pavani. Upendra Sri, hi Upendra. Hi Bhanumathi. మీ పర్సన్ నేమ్ చెప్పు భానుమతి. నాగరాజ్, నాగబాబుకి సింధు మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Welcome Swaroopa. Hi Venky, hi Pavani. Nandini and Bhaskar. Bhaskar నందినిని ప్రేమిస్తున్నాడా లేదా? ఎస్, ప్రేమిస్తున్నాడు. ఇక్కడ నాగబాబుకి సింధు మీద ఫీలింగ్స్ ఏం ఫీలింగ్స్? జాను, నీ క్వశ్చన్ ఏంటి మా? పైకి వెళ్ళిపోయింది అది, మళ్ళీ అడుగు. హాయ్ రమీజా. నాగబాబుకి సింధు మీద ఎలాంటి ఫీలింగ్స్? రీయూనియన్ కావాలనుకుంటా ఉన్నాడు. తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తున్నాడు నాగబాబు. ఓకే.
పావని కరెక్ట్గా రాలేదు మా, అక్కడ క్వశ్చన్ కరెక్ట్గా రాలేదు. సాయితో జాన్ మ్యారేజ్ అయితే life హ్యాపీగా ఉంటుందా లేదా? ఓకే, సాయితో జాను మ్యారేజ్ అయితే life హ్యాపీగా ఉంటుందా లేదా? Please angels give accurate reading for Janu. Yes or no? Yes, హ్యాపీగా ఉంటుంది మా. ప్రశాంత్కి పావని రీయూనియన్ అవుతుందా లేదా? ప్రశాంత్ పావని రీయూనియన్ అవుతుందా లేదా? ప్రశాంత్ పావని రీయూనియన్ ఎస్ అవుతుంది. మళ్ళీ కాల్ చేస్తున్నారు పెళ్ళి చేసుకుంటా అని, అందుకే వస్తే నమ్మొచ్చా అని. ఓకే. నేత్ర షేక్ చాంద్ బాషా. నేత్ర షేక్ని నమ్మొచ్చా నమ్మకూడదా? నేత్ర షేక్ని నమ్మొచ్చా నమ్మకూడదా? నో, నమ్మొద్దుమా, no. New subscriber Priya. Hi Priya, will I get qualified cut off pass mark in SET exam? Yes or no? Priya SET ఎగ్జామ్లో పాస్ అవుతుందా లేదా? Yes or no? No, sorry Priya. Madhavi సంధ్యాకి job వస్తుందా? మాధవి సంధ్యాకి జాబ్ వస్తుందా లేదా? నో. డాటమ్మా. పావని డిలీట్ చేసి సక్సెస్ అవుతా? పావని లవ్ సక్సెస్ అవుతుందా లేదా? నో. ఒకసారి అడిగిన క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడగొద్దుమా, మీకు ఆన్సర్ మారిపోద్ది. ఒకసారి పాజిటివ్ వచ్చిందంటే వదిలేసేయండి, మళ్ళీ మళ్ళీ అడగండి. నమస్తే నేహ. కాళహస్తి నరేంద్ర. నా హస్బెండ్ శ్రీనివాస్ నేను శారదా కలుస్తామా? మళ్ళీ నో కాంటాక్ట్లో ఉన్నాము. శ్రీనివాస్ శారద కలుసుకుంటారా లేదా? Yes or no? Srinivas Sharada కలుసుకుంటారా లేదా? ఎస్, కలుసుకుంటారు మా శారద.
రమాదేవి, మ్యారేజ్ జీవితం బాగుంటుందా లేదా? ఆధ్యాత్మికం బాగుంటుందా చెప్పండి మేడం. నా పేరు రమాదేవి. మ్యారేజ్ జీవితం బాగుంటుందా లేదా? ఆధ్యాత్మికం బాగుంటుందా? ఆధ్యాత్మికమే బాగుంటుంది కదా. మ్యారేజ్ జీవితం ఎట్లా అంటే అంత అనుకూలంగా ఉంటే బాగుంటుంది, లేకపోతే మానసిక అశాంతి ఉంటుంది. కానీ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. Family life and spiritual life రెండు బ్యాలెన్స్ చేసుకున్నారు, రెండు మీ life లో ఉండేటట్లు చూసుకున్నారంటే అది ఇంకా బాగుంటుంది. ఓకే. సంధ్యారాణికి అరేంజ్డ్ మ్యారేజ్ 2025లో అవుతుందా లేదా? సంధ్యారాణికి అరేంజ్డ్ మ్యారేజ్ 2025లో అవుతుందా లేదా? నో, కాదు. గురునాథంకి లీలావతి మీద ప్రేమ ఉందా లేదా? నో. కాళాస్త్రి నరేంద్ర రమీజా కోసం వస్తాడా లేదా? No. Thank you Janu. Yes Venky, single life so better. Malathi, సురేష్తో love life ఎలా ఉంటుంది? మాలతికి సురేష్తో లవ్ life ఎలా ఉంటుంది? బాగుంటుందమ్మా, అన్కండిషనల్గా లవ్ చేస్తున్నాడు, బాగుంటుంది. Venky Jyotsna reunion yes or no? Venky Jyotsna reunion అవుతుందా లేదా? Yes or no? Yes అవుతుంది వెంకీ, కంగ్రాట్స్. కృష్ణ అనే వ్యక్తి నన్ను నిజంగా ఇష్టపడుతున్నాడా మేడం లేదా? కృష్ణ అనే వ్యక్తి రమాదేవిని ఇష్టపడుతున్నాడా లేదా? ఎస్, ఇష్టపడుతున్నాడు. గీతారావు, కృష్ణతో పెళ్ళి ఎప్పుడవుతుంది? అది మీ పర్సనల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను చెప్తాను. పెళ్ళి ఎప్పుడు అవుతుంది అదంతా ఇక్కడ చెప్పేదానికి వీలు కాదు. Okay. Lavanya, date of birth ఇక్కడ ఇవ్వద్దు మా, నేను చూడలేను, వాట్సాప్లో ఇవ్వండి. When I will get job.
Welcome Venky. Madhuri Reddy, I have exam on March 30th, will I pass? ఇదంతా మనసులో పెట్టుకొని వెళ్ళి ఇప్పుడు నీకు నెగిటివ్గా వచ్చిందనుకో, నీకు ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. నేను దీనికి చెప్పను, నువ్వు ఎగ్జామ్స్ రాయి, ఆ తర్వాత చూస్తాం. ఓకే, పాజిటివ్గా థింక్ చేయి మాధురి, నెగిటివ్గా అస్సలు థింక్ చేయొద్దు. 100% నేను పాస్ అయిపోతాననే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వెళ్ళు. సారీ, ఇప్పుడు మాత్రం నేను చెప్పనుమా, ఏమనుకోవద్దు. ప్రత్యూష ప్లీజ్ అక్క. ఏంటి మా ప్రత్యూష? 2 ఐస్ మధ్యలో పెయిన్ వస్తుంది, అదేమైనా హెల్త్ ఇష్యూసా? లేదు, పెయిన్ వస్తూ ఉందంటే ఫస్ట్ నువ్వు డాక్టర్కి చూపించుకో. ఆయన ఏం ప్రాబ్లం లేదంటే మెడిటేషన్ చెయ్యి. నీకు థర్డ్ I activation అయ్యేటప్పుడు కూడా 2 ఐస్కి మధ్యలో కొంచెం పెయిన్ రాదు, అది వైబ్రేషన్, అప్పుడు వైబ్రేషన్ ఎక్కువ అవుతుంది. నువ్వు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయి, వాళ్ళు ఏమంటారో చూడు. అనిల్, అనుశ్రీ రీయూనియన్ ఉందా? మళ్ళీ కలుస్తామా? నన్ను లవ్ చేస్తున్నాడా? అనుశ్రీ బాస్, అనుశ్రీకి రీయూనియన్ ఉందా లేదా? సారీ, అనుశ్రీకి రీయూనియన్ ఉందా లేదా? ఎస్ ఉంది మా. బాసు అనుశ్రీ రీయూనియన్ ఉంది, చెప్పేసాను అది. ఏంటి జాను మళ్ళీ అడుగుతున్నా, ఏదో క్వశ్చన్ చెప్పాను కదా ఆల్రెడీ నీకు. హిమజ గవర్నమెంట్ వస్తుందా, ప్రైవేట్ జాబ్ వస్తుందా లేదా? హిమజాకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా చూస్తాం, దీన్ని బట్టి ఇంకో క్వశ్చన్ చూసుకోండి. హిమజాకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? నో, లేదు, ప్రైవేట్ జాబే. Welcome Madhuri. Shiva Shankar and Lavanya reunion ఉందా లేదా? సండే నో నాన్ వెజ్, అసలు నాన్ వెజే ఉండదు ఎప్పుడు, సరేనా? ఇంకా బిర్యానీలు అవంతా లేదు. ఇక్కడ నేను ఎవరికి క్వశ్చన్ తీసాను? ఇది లావణ్య, శివశంకర్ అండ్ లావణ్య రీయూనియన్ అవుతుందా లేదా? నో. హాయ్ లక్కీ, లక్కీ బుచ్చి, రేపు క్లాస్లో జాయిన్ అవ్వమా? రేపు morning class. Next modern farmer, ఉషాకి జగదీష్కి reunion అవుతుందా లేదా? ఉషాకి జగదీష్కి రీయూనియన్ అవుతుందా లేదా? నో.
దీనికి కూడా కార్డు వేయాలమ్మా. ఉపేంద్ర రజితతో అబద్ధాలు ఇంకా చెప్తున్నాడా? వాళ్ళు ఎప్పుడు అబద్ధాలేమా చెప్తారు, ఎవరు నిజం చెప్పరు అసలు. బాయ్స్ నిజం చెప్పరు అసలుకి. ఉపేంద్ర రజితతో అబద్ధాలు ఇంకా చెప్తున్నాడా? ఎస్, చెప్తున్నాడు. న్యూ సబ్స్క్రైబర్ మధుస్ రేబర్ టీమ్ మీ ఫస్ట్ కామ్ కరో పాਉਂగి బాహర్ కర్ దియా ముझे. Madhushmita. Ask me in English Madhu. నాగేంద్రతో దేవర్షికి marriage అవుతుందా లేదా? నాగేంద్రతో దేవర్షికి మ్యారేజ్ అవుతుందా లేదా? నో. Welcome Anil. ఇప్పుడు నాతో మాట్లాడటం లేదక్క, నన్ను లవ్ చేస్తున్నాడు కానీ వాళ్ళ అమ్మ నన్ను చూసి వాళ్ళనే చేసుకుంటా అంటున్నాడు. పవన సుబ్రహ్మణ్యమా? పవన సుబ్రహ్మణ్యం పావనిని మ్యారేజ్ చేసుకుంటాడా లేదా? చేసుకుంటాడు, నిన్ను చేసుకుంటాడు. Yes. Sheikh, hi Sheikh, hi Sheikh Khalid. Pratyusha marriage possible with Srinivasulu and Pratyusha. Srinivas and ప్రత్యూషకి marriage అవుతుందా లేదా? ఎస్, అవుతుంది. మహాలక్ష్మి రాకేష్ అనే అబ్బాయితో పరిచయం అయింది, ఈ మధ్యలో నాతో మాట్లాడటం లేదు, మళ్ళీ మాట్లాడతాడా లేదా? రాకేష్ మహాలక్ష్మితో మాట్లాడతాడా లేదా? ఎస్, మాట్లాడతాడు. రఘుకి ఫిరోజ్ రఘుకి రీయూనియన్ ఉందా లేదా? ఫిరోజ్కి రఘుకి రీయూనియన్ ఉందా లేదా? నో. జఖారగా జీవితానికి లీలావతికి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? లీలావతికి గవర్నమెంట్ జాబ్ వస్తుందా? ఎస్, వస్తుంది. Eliza, will Nalika unblock Eliza after 1 year breakup and reunion? Yes or no?
ఎస్, రీయూనియన్ హోగి. Keerthi Nani, Keerthi Aruna reunion, Keerthi Aruna reunion అవుతుందా? నో. మేఘ, ఈ మధ్యన ఆరోగ్యం బాగుండటం లేదు, హాస్పిటల్కి వెళ్తున్నా అయినా తగ్గటం లేదు, ప్లీజ్ చెప్పండి. ఓకే, ఏం చెప్పాలమ్మా మేఘ, నీ పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి కదా, బర్త్ డీటెయిల్స్ విత్ టైం నాకు వాట్సాప్లో పెట్టు. నేను నీ చార్ట్ చూసి నీకు అది ఏం ప్రాబ్లమో చెప్తాను, ఏం పరిహారం చేయాలో చెప్తాను. ఓకే, నాకు వాట్సాప్లో నీ డీటెయిల్స్ పెట్టు. నేహ లీలా గణేష్కి రీయూనియన్ ఉందా మేడం? నేహ లీలా గణేష్కి రీయూనియన్ ఉందా లేదా? ఎస్, ఉంది మా. Okay, will I be able to join Reber team again? Madhu will join Reber team again or not? No, you can't join that team. Sweetie, Uday ప్రియాంకని love చేస్తున్నాడా లేదా? ఉదయ్ ప్రియాంకని లవ్ చేస్తున్నాడా? ఎస్. ఎస్ మా, పర్సనల్గా మెసేజ్ పెట్టామంటే నేను చూసి చెప్తా. అశ్విని, అది ఇంకా పెద్ద ప్రాబ్లంగా ఉంటే పే చేయాల్సి ఉంటుంది. చిన్న ప్రాబ్లం అయితే నేను కార్డ్ వేసి చెప్పేస్తా అంతే. అశ్విని అండ్ సురేందర్కి రీయూనియన్ ఉందా? అశ్విని అండ్ సురేందర్కి రీయూనియన్ ఉందా? నో. ఉదయ్ ప్రియాంకని లవ్ చేస్తున్నాడా లేదా? ఉదయ్ ప్రియాంకని లవ్ చేస్తున్నాడా లేదా? ఎస్. మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? మెసేజ్ చేయమా, వాట్సాప్లో మెసేజ్ చేయి. మ్యారేజ్ జానుకి మ్యారేజ్ ఎన్ని రోజుల్లో అవుతుంది? 6 నెంబర్ వచ్చిందమ్మా. 6 వీక్స్ are 6 మంత్స్లో నీకు మ్యారేజ్ అవుతుంది జాను. నెంబర్ ఇక్కడ లేదు, వీడియోస్లో ఉంటుంది, అన్ని వీడియోస్లో ఉంటుంది. నిన్న పెట్టిన వీడియోలో కూడా ఉంది నెంబరు. నేను చెప్తాను, నోట్ చేసుకోలేకపోతే. 9346559610, 9346559610. Yeah, hi Srivani, how are you?
పెట్టు లక్కీ బుజ్జి, బర్త్ డీటెయిల్స్ పెట్టు. అశ్విని, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది? ఇట్లా అడిగితే ఎట్లా చెప్తాను? మీ డీటెయిల్స్ పెట్టండి, నేను కెరియర్ గైడెన్స్ చూసి చెప్తాను మీకు. యా ఓకే, మా టైమ్ is over, 25 minutes అయింది. అందరు సండే బాగా ఎంజాయ్ చేశారా? ఎలా ఎంజాయ్ చేశారు చెప్పండి? బాగా అవుటింగ్ అంతా వెళ్ళారా? టెంపుల్స్ వెళ్ళారా? షాపింగ్ వెళ్ళారా? లేకపోతే ఇంట్లో పని చేసుకున్నారా? మేఘ, నీకు చెప్పాను కదా ఆల్రెడీ రాకేష్ గురించి. లేకపోతే నువ్వు మళ్ళీ వీడియో చూడు, తెలుస్తుంది నీకు. నేను చెప్పున్నాను రాకేష్ గురించి. ఆ తర్వాత మిగతా డీటెయిల్స్ కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, మీకు ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా, మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారా, అంతా మీకు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవంతా కరెక్ట్గా డీటెయిల్స్ వచ్చేస్తాయి. పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకే, అండ్ ఇంకా very good, very good. Okay Lucky Bujji. తర్వాత ఏప్రిల్ రీడింగ్ స్టార్ట్ చేస్తున్నాను. 2 డేస్లో అవన్నీ పెట్టేస్తాను. తర్వాత ఉగాది స్పెషల్ వేరే చేయాలి. Welcome welcome Megha. Pratyusha, yesterday ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఓకే వెళ్ళాను, జాబ్ వస్తుందా లేదా? ప్రత్యూషకి ఎస్టర్డే వెళ్ళిన ఇంటర్వ్యూలో ప్రత్యూష సెలెక్ట్ అవుతుందా లేదా? Yes or no? Please angels, give me accurate reading for Pratyusha. ఇంటర్వ్యూలో ప్రత్యూష సెలెక్ట్ అవుతుందా లేదా? No, sorry Pratyusha. Okay ma'am, good night, God bless you, stay blessed. Good night Srivani. Relationship ఎలా ఉంటుందంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి మా, మీకు ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. Okay okay, thank you.